జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జైహో బీసీ మీటింగ్ అసలు ఏ ముఖంతో పెట్టారో కూడా మా ఎవరు బీసీలందరికీ కూడా అర్థం అవ్వలేనటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంది. ఎలక్షన్ స్టంట్ కింద ఎలక్షన్ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇలాగా పెట్టినట్టు మేము అభిప్రాయపడుతున్నాం. గత మూడున్నర ఏళ్ళుగా మీరు వచ్చిన తర్వాత బీసీలకు మీరు ఏం చేశారు ఈ రాష్ట్రంలో, మీ ఆత్మసాక్షిగా మీరు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. విద్యా రంగంలో కానీ, ఉపాధి రంగంలో కానీ, ఇంక ఏ రంగంలో కానీ బీసీలకి ఎటువంటిగా ఎలాగ మీరు చేయూతనిచ్చారు? తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో ప్రవేశపెట్టిన పథకాలని కూడా మీరు ఇవాళ రద్దు చేసి విదేశీ విద్య అని పెట్టాం, ఎంతోమంది దాని ద్వారా లబ్ధి పొందారు బీసీ విద్యార్థులు, అది కూడా ఇవాళ రద్దు చేయబడింది. ఇంకా మన అనేక పథకాలు ప్రవేశపెట్టాం, బీసీ నిధులు కూడా ఈరోజు దారి దారి మళ్లించడం జరుగుతుంది. కార్పొరేషన్ల ద్వారా కార్పొరేషన్లు పెట్టారు, దేనికి ఉపయోగపడుతున్నాయి, కార్పొరేషన్ ద్వారా మీరు ఎంతమందికి లబ్ధి చేకూరారు అని చెప్పమంటే ఏమీ ఉండదండి అందులో. కాబట్టి వీళ్ళంతా కూడా ఒక ప్రజలకి ఒక మభ్య పెట్టే కార్యక్రమం చేపట్టారు. తప్పుడు సంఖ్యల లెక్క చూపించేసి ఈరోజు ఒక మీటింగ్ పెడతా ఉన్నారు. మీటింగ్ పెట్టడం వల్ల తప్పేం కాదండి, మీటింగ్స్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. కానీ మీరు ప్రజలకి ఏం చేశారు, బీసీలకు మీరు ఏం లబ్ధి చేకూర్చారు కొంచెం వివరించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. ప్రజలన్నీ గమనిస్తున్నారు, తప్పకుండా వచ్చే ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్తారు. మీరు ఇలాగా ఒక డెమోక్రసీలో కూడా మీరు ప్రజలకు మాట్లాడనివ్వకుండా మాట్లాడిన వారిపైన కేసులు, ఎవరైనా ముందుకొచ్చి ఇలా జరుగుతుందని ఎవరైనా చెప్తే వారిపైనే కేసులు పెట్టి వారికి జైల్లో పెట్టాల్సిన పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి ఇలా ఎంతసేపు మీరు ఇలా చేసినా ఆటలు సాగవండి. తప్పకుండా ఎన్నికల సమయం వచ్చినప్పుడు ప్రజలు ఓటుతో మీకు బుద్ధి చెప్తారు. మీ అందరికీ కూడా ఇంటికి పంపే సమయం దగ్గరలో వచ్చింది. ఇప్పుడు కన్నా కళ్ళు తెరిచి ఇంకా మీకు మిగిలిన సమయం ఎంతైతే ఉందో ఎన్నికలు వచ్చేదాకా బీసీలకి ఏదైనా చేస్తే కొంచెం ప్రజలందరూ కూడా హర్షిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇదేమి కర్మ, ఇదేమి కర్మ. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్న జగన్మోహన్ రెడ్డి.
కర్మ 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 కర్మ.
రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. కర్మ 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 కర్మ. మాయదారి జగను, మాయదారి జగను, పనికి మాలి జగను, పనికి మాలి జగను, చేతకాని సీఎం, చేతకాని సీఎం, బీసీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి.
రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు బీసీలకు సంబంధించి సబ్ప్లాన్లో
అమ్మ సైలెంట్గా ఉండండి అమ్మ ఒకసారి.
విండో అనగానే విండో వస్తుంది.
కానీ, అదేవిధంగా
విండో రూపంలో లేదంటే స్పెసిఫై చేసినా చేయొచ్చు మనం. Lower left coordinate, upper right left coordinate, upper right రెండు.
చెప్పండి.
ఈ ఫైల్ టైప్ సెలెక్ట్ చేసుకోవాలి.
రాష్ట్రంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాల మీద బీసీ సప్లాన్ని డైవర్షన్ చేసి బీసీ sub plan ఎవరు అని కూడా దాన్ని డైవర్ట్ చేసేసి పూర్తిగా ఇవ్వకుండా విదేశీ విద్య అనేది కానీ లేదంటే ఎడ్యుకేషన్ పర్పస్ అన్నీ కూడా ద్వారాలు మూసేసి ఈరోజు జయహో బీసీ అని పెద్ద ఎత్తున ఒక మీటింగ్ పెడతా ఉన్నారు.
జేపీజీ చేస్తాము. J P G save, okay. జేపీజీకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఎక్స్పోర్ట్ చేయగానే
దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి.
ఇందులో మనకు
అదే కాకుండా ఈ రోజుకి బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కానీ రాజ్యాంగం కల్పించినవి కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేయబడ్డాయి.
ఏం వాడతాము, ఎక్స్పోర్ట్ బౌన్స్ అని థర్డ్ ట్యాబ్ ఇందులోనే ఎక్స్పోర్ట్ బౌన్స్ అని దా ఆ ట్యాబ్ నొక్కగానే.
ఆ విషయం మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయడం కోసం వచ్చాం. సాయంత్రం.